Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని భుజాలపై మోసుకుంటూ కష్ట నష్టాలను ఓర్చుకొని ప్రతి సమయంలో ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటూ గత పాలకులకు ధీటుగా ఉంటూ కాంగ్రెస్ పార్టీని విడవకుండా కాంగ్రెస్ పార్టీ జెండాలో పనిచేస్తున్న మమ్మలను కాదనడానికి మీరెవరు అంటూ జిల్లా నాయకులపై గూడూరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కత్తిస్వామి మండిపడ్డారు. ఎన్నడూ కాంగ్రెస్ జెండా పట్టి తిరగని మీరు మా గురించి మాట్లాడితే సహించేది లేదు అని మమ్మలను అడుగడుగునా అవమానిస్తూ కాంగ్రెస్ పార్టీకి దూరం చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కత్తిస్వామి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకుంటూ స్థానిక ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీలను గెలిపించుకుని కాంగ్రెస్ పార్టీని బలపర్చిన నాయకులమని, మమ్మల్ని కాదని జిల్లాలో మీ పెత్తనం ఏంటని జిల్లా నాయకులపై మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీలో శాసనసభ్యులు గెలవంగానే ఇప్పుడు వచ్చి వారి పంచాన చేరి లేనిపోని నిందలను మోపి మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నుండి దూరం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టి తిరగని కొందరు వ్యక్తులు ఎమ్మెల్యే గెలవంగానే వారి వెంట ఉంటూ కార్యకర్తల మధ్య, నాయకుల మధ్య గొడవలు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. గూడూరు మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న తనను అనునిత్యం అనుమానాలకు గురి చేస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యేతో పాటు అధిష్టానం తమపై జరుగుతున్న అణచివేత, అవమానాలను దృష్టిలో పెట్టుకుని నిజమైన నాయకులు ఎవరో గుర్తించి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి నాయకులకు స్థానం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులతో పాటు మాజీ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
కల్పించినాం. హోరాహోరీగా ధీటుగా పొద్దుగాల లేచి సర్పంచులు ఎవరు ఏ పార్టీ మారుతారో, ఎంపీటీసీలు ఏ పార్టీ మారుతారో పొద్దుగాల సాయంత్రం మధ్యాహ్నం మూడు పూటల కాపులా కాసుకుంటూ ఉప్పుడు ఉపాసం ఉండి పార్టీని కాపాడినాం. ఇలా మమ్మల్ని కాదనడానికి అసలు నువ్వు ఎవడు? అసలు నీ నువ్వు నువ్వు హైదరాబాద్ ఉంటావు, ఇవాళ వచ్చి ఎమ్మెల్యే గెలవగానే ఎమ్మెల్యే పక్క కూర్చొని నాలుగు ముచ్చట్లు చెప్తారు. ఎమ్మెల్యే గారు గౌరవంగా వాళ్ళు స్పందిస్తలేడు. మీరు చెప్పిన మాటలు పక్కన పెట్టేస్తారు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని అందరినీ కలగలుపుగా తీసుకుపోయి చేసుకోండి. మా ఎమ్మెల్యే గారు కూడా ఒక మాట చెప్పినాం సార్, పత్రిక కూడా నేను చెప్తా ఉన్నా, అది ఏదేమన్నా కానీ ఎటన్నా పోని నేను మాట్లాడే మాటలు ఎమ్మెల్యే గారికి నేను చెప్పిన, అయ్యా మేము బలరాం నాయక్ కోసం పనిచేసింది వాస్తవం, మీకోసం పనిచేసిన వాళ్ళకు ఇలా మీకు టికెట్ వచ్చింది, సంతోషం, మీరు గెలిచిళ్ళు. సేమ్ టైం మేము కూడా పనిచేసినాం, మేము కూడా మీకు పనిచేసినాం, మాకంటే ఎక్కువ మీకు పనిచేసిన వాడికి వండిన గిన్నె మీ దగ్గరే ఉన్నది, గంట మీ చేతుల్లో ఉన్నది, ఓ రెండు తునుకలు ఎక్కువై మాకు పులుసన్న పోయామని అడుగుతా ఉన్నాం ఎమ్మెల్యే గారిని.
చూద్దాం మాట్లాడదాం, చూద్దాం మాట్లాడదాం అని వారు కూడా చెప్తా ఉన్నాం. అధిష్టానాన్ని కూడా చెప్పినాం, ఇవాళ కాకుండా రేపు కానీ కూర్చోబెట్టి మాట్లాడి పనిచేసుకునే విధంగా కృషి చేయాలని చెప్పి మా ఎమ్మెల్యే గారికి కూడా రెండు చేతులు జోడించి మొక్కుతా ఉన్నా నేను. మా ఎమ్మెల్యే గారి మా బాధలు అర్థం చేసుకోండి, మా కార్యకర్తల బాధలు అర్థం చేసుకోండి. అందరు కాంగ్రెస్ పార్టీకే పనిచేసినాం. ఇలా ఏడు వేల ఎనిమిది వందలు గూడూరు మండలంలో వచ్చిందంటే అంతకు ముందు పదమూడు వందల యాభై మైనస్లో ఉన్నాం. పదమూడు వందల యాభై ఏడు వందల ఏడు వేల యాభై అంటే తొమ్మిది వేల ఏడు వందల లీడ్ ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీకి ఏడు వేల ఏడు ఏడు తొమ్మిది వేల ఏడు వందల లీడ్ ఇచ్చినాం. మినిమం పదివేలు. మేం చేస్తే అంత లీడ్ వచ్చిందా? మేము చేస్తే అంత లీడ్ వచ్చిందా అంటున్నారు. కాబట్టి గ్రామాలల్లో ప్రజలకు అందరికీ తెలుసు, కార్యకర్తలు అందరికీ తెలుసు, ఎంత ఇబ్బంది పడతాలో, ఎంత నరకయాతన పడతాలో చాలా మందికి తెలుసు. రానున్న రోజులలో నువ్వు ఒక మనిషిని నేను ఒక మనిషిని పెట్టి కార్యకర్తల మధ్యలో చిచ్చులు పెట్టకుండా అందరూ కలిసికట్టుగా ఎవరికి సాధనైతే వాళ్ళు పనిచేసుకోండి, లక్షలు లక్షలు సంపాదించుకోండి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు కొంతమంది సంపాదించుకున్నారు, మేమన్నా ఏడ్చినామా? మాకు టీఆర్ఎస్ లో ఆఫర్లు ఉన్నాయి. నువ్వు ఒక దళితునివి, నీకు మూడు ఎకరాల భూమి ఇస్తాము, ఒక కుప్లింగ్ ఇస్తాము, ఒక కారు ఇస్తామని కడియ శ్రీహరి లాంటి వాడే నాతో మాట్లాడు. అయినా కాంగ్రెస్ పార్టీ నన్ను నమ్మి ఒక దళితునికి మండల పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చింది. నన్ను నమ్ముకున్న వందలాది మంది కార్యకర్తలు ఉన్నారు. పార్టీ వీడిపోతే నేను బాగుపడతానేమో కానీ నా కార్యకర్తలు అందరూ ఇబ్బంది పడతారని అణిగి మణిగి అవమానాల పాలైనా, పోలీస్ స్టేషన్ల అవమానాల పాలైనా అణిగి మణిగి పార్టీ కోసం, పార్టీలో ఉన్న కార్యకర్తల కోసమే తప్ప నా స్వార్థం లేదని సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదే మాదిరిగా ఒకవేళ కనుక మేము పైసలు తీసుకున్నట్టు నిరూపించకపోతే ఇంకా ఐదేళ్ళు సవాల్ చేస్తున్నా, ఐదేళ్ళు సవాల్ చేసిన ఇచ్చిన దొంగ గాడిద కొట్టాలని చెప్పాలి. ఇచ్చిండు అని చెప్పడా దొంగ గాడిద కొడతన్న ప్రూఫ్ పెట్టాలి. ఇచ్చినోడన్నా చెప్పాలి, బీజేపీ వాడన్నా కానీ టీఆర్ఎస్ వాడు కానీ. లేదంటే మా మీద పని కట్టుకొని సర్ది కట్టుకొని పోయి కంప్లైంట్ చేసే దొంగ గాడిద కొడకన్నా నిరూపించాలి. నిరూపించకపోతే ఇంతకంటే ఎక్కువ చేస్తా నేను. ముప్పై తొమ్మిది గ్రామ పంచాయతీలలో విస్తృతంగా నేను ప్రచారం చేస్తా. నా సర్పంచులను నా ఎంపీటీసీలను గెలిపించిన విధంగా నేను ముందుకు పోతా తప్ప ఎక్కడ కూడా తగ్గేదే లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నాకు ఎందుకు ఈ కడుపు మంట?